మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, నిన్న నైట్ అయితే అల్లు అర్జున్ గారు ప్రశాంత్ కిషోర్ని కలవడానికి అయితే ఢిల్లీ వెళ్ళినట్టుగా సమాచారం కనబడింది. సో అందులో భాగంగా వాళ్ళిద్దరి మధ్య కొన్ని కొన్ని డిస్కషన్ నడిచాయంట. అదేవిధంగా కొత్త పార్టీ పెడదామా, లేకపోతే రాజకీయాల్లోకి రంగప్రవేశం చేద్దామా, లేకపోతే ఏమన్నా సోషల్ సర్వీస్ చేద్దాం అన్నట్టుగా పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి వాళ్ళిద్దరు కలిసిన తర్వాత. సో ఆ వార్తల్లో భాగంగా పార్టీ పెడదామా పుష్ప అంటే ప్రశాంత్ కిషోర్ గారు అల్లు అర్జున్ అడిగారంట, ఏం ఏంది అర్జున్ గారు నెక్స్ట్ మరి ఫ్యూచర్లో ఏం చేయబోతున్నారంటే, చూద్దాం సార్ అప్పుడు సంగతులు, అప్పుడు ప్రస్తుతం అయితే నేను సినిమాల మీద ఫోకస్ చేస్తున్నానని అల్లు అర్జున్ అన్నారంట. దాని తర్వాత ప్రశాంత్ కిషోర్ గారు అన్నారంట, ఎందుకు పార్టీ పెట్టవచ్చు కదా నువ్వు మీ బాబాయ్ లాగా కదా అది ఇది అన్నారంట. లేదు సార్ కొంచెం టైం పట్టింది అన్నారంట. సో అదే సమయంలో పుష్ప అదే అల్లు అర్జున్ గారు ప్రశాంత్ కిషోర్ని అడిగారంట, ఓకే ఒకవేళ నీ పార్టీ పెట్టినా సరే లేదా రాజకీయంలోకి రంగప్రవేశం చేస్తే చేయాలనుకుంటున్నాను రాబోయే రోజుల్లో అయినా సరే అప్పుడు ఎటువంటి స్టెప్ తీసుకుంటే బాగుంటుందని ప్రశాంత్ కిషోర్ని అడిగినట్టుగా సమాచారం వస్తుంది. సో ఆ సమాచారంలో భాగంగా ప్రశాంత్ కిషోర్ అన్నారంట, నువ్వు ఎప్పుడు వచ్చినా బాగానే ఉంటుంది, బట్ కొంచెం టైం టేకింగ్ తీసుకొని సుమారు ఒక పది సంవత్సరాలు టైం టేకింగ్ తీసుకున్న తర్వాత రాజకీయాల్లోకి రంగప్రవేశం చేస్తే నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. ప్రస్తుతం అయితే నువ్వు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నావు, ఇప్పుడిప్పుడిప్పుడే జాతీయ స్థాయిలో నీ పేరు వినపడుతుంది. అల్లు అర్జున్ అంటే ప్రస్తుతం అయితే నార్త్ సౌత్ అదేవిధంగా ఇంటర్నేషనల్ లెవెల్లో నీ పేరు తెలుస్తుంది. రీసెంట్ టైంలో నువ్వు జాతీయ అవార్డు అందుకున్నావని అల్లు అర్జున్ అయితే పొగడ్తలతో నింపడం జరిగింది. సో లాస్ట్ చర్చగా అంటే సార్ ఇప్పుడు అంటే చాలా చాలా తక్కువగా ప్రశాంత్ కిషోర్ని కలుస్తూ ఉంటారు చాలామంది. సో ఆ కలిసిన టైంలోనే ఆయన జాగ్రత్తగా వాడుకోవాలన్నట్టుగా అల్లు అర్జున్ గారు మంచిగా ఆలోచించి, సార్ ఒకవేళ నేను రాబోయే రోజుల్లో మంచిగా పార్టీ పెడదాం అనుకుంటున్నాను, ఒకవేళ పెట్టే ఆలోచన నాకుంటే అప్పుడు దాకా నన్ను అంటే పార్టీలోకి రంగ ప్రవేశం చేయాలని సరే లేకపోతే రాజకీయంగా రంగ ప్రవేశం చేయాలని అనుకుంటున్నాను రాబోయే రోజుల్లో, ఒకవేళ వస్తుంటే ఎటువంటి ఆచరణలు తీసుకుని ఆచరణలు తీసుకుని పార్టీలోకి రావాలంటగా అడగడం జరిగింది. సో ఆ సమయంలో మంచిగా బ్లడ్ బ్యాంక్ ఒకటి పెట్టుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మీ మామయ్యలాగా నువ్వు అట్లా పెడితే జనాల్లోకి ఫాస్ట్గా వెళ్ళ వెళ్తావు, ఎందుకంటే మంచి ప్రస్తుతం అయితే నీకు మంచి పేరుంది, అల్లు అర్జున్ అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే తెలియని వాళ్ళు ఎవరు లేని మ్యాక్సిమం అని చెప్పారు ఆయన. మంచిగా బ్లడ్ బ్యాంక్ కూడా పెట్టుకో, ప్రజల్లో గుడ్ ఇంప్రెషన్ తెచ్చుకో. ఈ పదేళ్ల కాలంలో ఇప్పుడు two thousand twenty four thirty four కల్లా నువ్వు మంచి గుడ్ ఇంప్రెషన్ ప్రజల్లో తెచ్చుకో. సుమారు ఈ పదేళ్ల కాలంలో జనాలు ఎప్పుడు ఎప్పుడు నీ దగ్గరికి ఒక సమస్యతో వచ్చినా సరే ఆ సమస్యను నువ్వు ధైర్యంగా ఎదుర్కో, ఆ సమస్యను నువ్వు ప్రభుత్వానికి తెలియజేయి. అదేవిధంగా మంచి బ్లడ్ బ్యాంక్ కూడా పెట్టుకో, ఒక మంచి ఫౌండేషన్ స్టార్ట్ చేయి, ప్రజల్లోకి నువ్వు నీ ఎంతైతే అంత అంటే నీ శక్తి సామర్థ్యం మించి ప్రజల్లోకి నువ్వు వెళ్ళు. నీ కాడున్న డబ్బు ఇప్పుడు సంపాదించిన డబ్బు మొత్తం ఒక టెన్ పర్సెంట్ ఇప్పుడు ప్రజలు ఖర్చు పెట్టి ఖర్చు పెడితే ప్రజలు నిన్ను గుర్తుపెట్టుకుంటారు. తెలుగు ప్రజలు మామూలు వాళ్ళు కాదు, ఒక్కసారి నువ్వు వాళ్ళ మనసులో నిలిచిపోతే నిన్ను అసలు మర్చిపోరు అన్నట్టుగా ప్రశాంత్ కిషోర్ గారు అయితే అల్లు అర్జున్ గారికి చెప్పినట్టుగా అయితే సమాచారం అందుతుంది. ఇది ఒక వార్తలు కూడా అనుకోవచ్చు, బట్ మాకు వచ్చిన సమాచారం నేను చెప్తున్నా. నిన్న జరిగిన సంభాషణ అయితే ఇదేం చెప్తున్నారు. బట్ మనం చూసుకోవచ్చు వీళ్ళకి రాజకీయ ఏ అయితే నేపథ్యం ఉందో మనందరూ తెలిసిన విషయం. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు అల్లు అల్లు అర్జున్ గారు చిన్న వయసు ఆయన, సుమారు అప్పుడు తెలిసి దేశముదురు సినిమా చేస్తున్నారు ఆ టైంలో. సో అల్లు అరవింద్ గారికి అదేవిధంగా చిరంజీవి గారికి మంచి సాన్నిహిత సంబంధం ఉంది, ఎందుకంటే వాళ్ళిద్దరు స్వయాన బావబామర్దులు కాబట్టి. సో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన సమయంలో అల్లు అరవింద్ గారు ప్రజారాజ్యం ప్రజారాజ్యం పార్టీకి కీలక పాత్ర అయితే పోషించడం జరిగింది. ఆయన ఒక పార్టీకి కీ రోల్ అని చెప్పుకోవచ్చు. సో మనం చూసుకోవచ్చు, ఆ ప్రజారాజ్యం పార్టీ పెట్టేటప్పుడు ఆ సీట్లు పంపకాలు కావచ్చు, లేకపోతే మిగతా ఏ అయితే వగైరా విశేషాలు ఉంటాయో పార్టీకి సంబంధించిన మొత్తాన్ని దగ్గరుండి అల్లు అరవింద్ గారు చూసుకున్న సంగతి అందరికీ తెలిసిన విషయం. ప్రజారాజ్యం పార్టీలో ఆయన యొక్క మెయిన్ రోల్ పోషించాలన్న సంగతి అందరికీ తెలిసిన విషయం. అప్పట్లో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ అట్లా చీలికలు అయితే లేవు, అప్పుడు అందరూ కలిసి ఉన్నారు. సో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన వెను వెంటనే రాష్ట్రం మొత్తం విచ్చలవిడిగా ఏదైతే ఆ సినిమా ఆ సినిమా హీరోలు ఉన్నారు వాళ్ళ ఇంట్లో మెగా ఫ్యామిలీ హీరోలు అందరూ ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఒక్కొక్కరు వెళ్ళి ప్రచారం చేశారు. విపరీతమైన బడ్జెట్ ఆ టైంలో ప్రజారాజ్యం పార్టీకి అయితే క్రియేట్ చేయడం జరిగింది. ప్రజారాజ్యం పార్టీలో వీళ్ళు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో అప్పటి నుంచి ఆ బడ్జెట్ మాత్రం జనాల్లోకి అయితే విపరీతంగా పెరిగిపోయింది. అమ్మో హీరోలు అందరూ వచ్చేసారు, మరలా ఎన్టీఆర్ లాగా మళ్ళీ చిరంజీవి సీఎం అవబోతున్నాడు అన్నట్టుగా ఆ రకంగా బడ్జెట్ అప్పట్లో క్రియేట్ చేయడం జరిగింది. సో సేమ్ సీన్ అయితే మొన్న Pawan kalyan గారు రెండు వేల పంతొమ్మిది పద్నాలుగులో పోటీ చేసినప్పుడు అయితే, అంటే పద్నాలుగులో పోటీ చేయలేదు, పంతొమ్మిదిలో పోటీ చేశారు. అట్లా బడ్జెట్ క్రియేట్ చేశారు. కానీ ఆ టైంలో ఆయన ఓడిపోయారు. అప్పుడు ప్రజారాజ్యం పార్టీ కూడా సేమ్ అలానే ఓడిపోయారు. అప్పట్లో చాలా ఆరోపణలు వచ్చాయి అల్లు అరవింద్ గారి మీద, సీట్లు అమ్ముకున్నారు, ఎమ్మెల్యేల దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఈ విధంగా అయితే చాలా ఆరోపణలు అయితే రావడం జరిగింది. సో దాని తర్వాత ఈ రాజకీయాల్లో ఒత్తిడులు కావచ్చు, లేకపోతే బెదిరింపులు కావచ్చు, లేకపోతే ఈ మోసాలు తట్టుకోలేక ప్రజారాజ్యం పార్టీని అయితే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం జరిగింది. దాని తర్వాత నుంచి అల్లు అరవింద్ గారు అయితే ప్రస్తుతం అయితే రాజకీయాల్లోకి అయితే రావట్లేదు, ప్రత్యక్ష రాజకీయాలు అయితే చేయట్లేదు, చాలా దూరంగా ఉన్నారు. ఆయన సినిమా బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ చూసుకుంటున్నారు. అదేవిధంగా మిగతా పర్సనల్ వ్యాపారాలన్నీ కూడా దగ్గరుండి ఆయన అడిగి ఆయన చూసుకుంటూ ఉన్నారు. మనం చూసుకోవచ్చు రీసెంట్గా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎలక్షన్ జరిగినప్పుడు అప్పుడు అల్లు అల్లు అరవింద్ గారు పిఠాపురం వెళ్ళి జస్ట్ అట్లా వెళ్ళి అట్లా వచ్చేసారు, Pawan kalyan గారిని కలిసి అట్లా వెళ్ళి అట్లా కలిసి వచ్చారు. కానీ అల్లు అరవింద్ కానీ అల్లు అర్జున్ మాత్రం నంద్యాలలో అదేవిధంగా కొన్ని ఏది కాన్స్టిట్యున్సీస్ అంటే వాళ్ళ భార్య స్నేహితుడైన శిల్ప రవిచంద్రారెడ్డి దగ్గరికి వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. అప్పట్లో ఇదంతా ఒక తీవ్ర దుమారం రేపిన సంగతి అందరికీ తెలిసిన విషయం. సో మనం చూసుకోవచ్చు అల్లు అరవింద్ ఏమన్నా కొడుకుని బ్యాక్ నుంచి పుష్ చేస్తున్నారా, వెళ్ళు నువ్వు ప్రశాంత్ కిషోర్ని వెళ్ళి కలిసిరా, ఏం చెప్తారు విను, నీ ఫ్యూచర్ స్టెప్ ఏందు అని చెప్తారు అన్నట్టుగా అల్లు అరవింద్ పంపించారా అన్నట్టుగా ఒక వార్త కూడా వస్తుంది. సో ఈ వార్తలో భాగంగా అల్లు అర్జును అంటే వాళ్ళ మామగారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఆ స్నేహారెడ్డి వాళ్ళ నాన్నగారు కూడా రాజకీయ నేపథ్యం కలిగిన ఫ్యామిలీ. సో ఆ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి కూడా ఏమన్నా మంచి వెనకమాల బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ నుండి మంచి ముందుకు ముందుకు పుష్ చేస్తున్నారా అనేటట్టుగా వార్తలు కూడా రావడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే నిన్న నైట్ అయితే మాత్రం ప్రశాంత్ కిషోర్ గారు అదేవిధంగా అల్లు అర్జున్ గారి మీటింగ్ అనేది ఒక సెన్సేషన్ అని చెప్పుకోవచ్చు. వాళ్ళిద్దరు మరి వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ ఏదైతే ఉందో ఇదన్నట్టుగా కొన్ని వార్తలు కూడా రావడం జరుగుతుంది. ఒకవేళ ఫ్యూచర్లో రాజకీయాల్లోకి వస్తే అంటే ఇంకో టాపిక్ కూడా బాగా వైరల్ అయింది. అంటే నాగబాబు గారికి ఏదైతే రాజ్యసభ సీట్ ఇస్తున్నారో అదేవిధంగా ఈ రెండు రోజులు కాదు, ఈ రెండు రోజుల వ్యవధిలోనే ఎప్పుడైతే పుష్ప టూ రిలీజ్ అయిందో ఆ రిలీజ్ అయిన నుంచి ఇప్పుడు దాకా ఇరవై డేట్ తారీఖు ట్వెల్త్ ఈ పన్నెండో తారీఖు వరకు కూడా ఒక టాపిక్ అయితే నడుస్తుంది. అరే అల్లు అర్జున్కి రాజ్యసభ సీట్ ఇస్తున్నారు, ఎందుకంటే మంచి మంచి సినిమాలు హిట్ అవుతున్నాయి, ఎందుకంటే జనాలకు బాగా వెళ్ళిపోయాడు, ఇతనికి మంచి క్రేజ్ ఉంది, ఇతను వాడుకోవచ్చు అని రాజ్యసభ సీటుకి పంపిస్తున్నట్టుగా కూడా కొన్ని వార్తలు వచ్చాయి. బట్ ఎనీవే ఆ వార్తలన్నీ మొత్తం కొట్టేశారు. బట్ are Krishnaiah కొంతమంది నాయకులకైతే మాత్రం రాజ్యసభకు అయితే ఈరోజు అయితే నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా నాగబాబు గారి నాగబా నాగబాబు గారికి అయితే మాత్రం మినిస్టర్ పదవి అయితే చేజెక్కించుకున్నారు. సో ఇవన్నీ ఒక వార్తలు అనేసి ఆ మెగా ఫ్యామిలీ కొట్టేయడం జరిగింది. అదేవిధంగా రాజకీయ పార్టీలు కూడా కొట్టేయడం జరిగింది. ఏమైందేమో కానీ నిన్న మన నైట్ మాత్రం సడన్గా వెళ్ళి ప్రశాంత్ గారి ప్రశాంత్ కిషోర్ని వెళ్ళి కలవడం అనేది అందరికీ ఒక చర్చగా మిగిలిపోయింది. అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, అల్లు అరవింద్ గారు వెనకమాల నడుతున్నారు పార్టీ పెట్టు, లేకపోతే రాజకీయ రంగ ప్రవేశం చేయనట్టుగా చెప్తున్నారు అన్నట్టుగా వార్తలు రావడం జరుగుతుంది. ఒకవేళ నాకు మీ మీకు డౌట్ వచ్చి ఉంటుంది, అరే ఒకవేళ మళ్ళీ పార్టీ పెట్టి రాజకీయాల్లోకి వస్తే Pawan kalyan గారికి అదేవిధంగా అల్లు అర్జున్ గారికి మధ్య ఏమన్నా ఘర్షణలు జరుగుతాయని ఏమో రావచ్చు కూడా. ఎందుకంటే పదేళ్ల తర్వాత అంటే డెఫినెట్గా Pawan kalyan గారు ఆ టైంలో ముఖ్యమంత్రిగా ఉండి ఉండొచ్చేమో, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. తర్వాత ఏం జరగబోతుందో ఎవరో తెలియదు. బట్ పదేళ్ళ టైం కాబట్టి డెఫినెట్గా మంచి హోదాలో ఉంటారని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో డెఫినెట్గా ఇది జరుగుతుంది. బట్ ఎనీవే వాళ్ళిద్దరి మధ్య అప్పటికి ఘర్షణలు అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆ టైంలో మళ్ళీ ఎన్టీఆర్ కూడా దిగొచ్చారు రాజకీయాల్లోకి. ఎన్టీఆర్ కూడా ఆ టైంలో రాజకీయాల్లో దిగితే అసలు పరిస్థితి ఏంటి ఆంధ్రప్రదేశ్లో ఈ అల్లు మెగా అదేవిధంగా నందమూరి ఫ్యామిలీ మధ్య ఘర్షణలు ఎలా ఉంటాయి అనేది ఒక తారాస్థాయికి వెళ్తాయి అనేది, ఈ గొడవలు మొత్తం ఒక తారాస్థాయికి వెళ్తాయి అన్నట్టుగా చాలామంది ఊహ ఊహాగానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే నిన్న మాత్రం అయితే ఈ ప్రశాంత్ కిషోర్ అదేవిధంగా అల్లు అర్జున్ భేటీ అయితే మాత్రం చాలా నెక్స్ట్ లెవెల్లో జరిగిందని కొన్ని వార్తలు వస్తున్నాయి. సో ప్రస్తుతం అయితే ఆయన ఒక బ్లడ్ బ్యాంక్ పెట్టుకోమని, అదేవిధంగా ప్రజలకి సేవ చేయమని, ఈ పదేళ్ళ వ్యవధిలో ప్రజ ప్రజలకి మంచి సేవ చేయమని, ఒక మంచి ఫౌండేషన్ ద్వారా ప్రజల్లోకి వెళ్ళమని ఒక మంచి సలహా ఇచ్చినట్టుగైతే మనకైతే బయటకు వార్తలు వస్తున్నాయి. బట్ మెగా ఫ్యామిలీ అదేవిధంగా అల్లు అల్లు ఫ్యామిలీ అయితే ఈ వార్తలు కొట్టేయడం జరిగింది. సో మరి ఏం జరగబోతుందో చూద్దాం ఫ్యూచర్లో. ప్రస్తుతం అయితే ఈ చర్చ ఏదైతుందో పార్టీ పెడదామా పుష్ప అనే చర్చ ఏదైతుందో రాబోయే రోజుల్లో ఏం జరగబోతుందో చూద్దాం.